హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రైస్ని 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే మనకు రైస్ పొడి పొడిగా ఉంటుంది. 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు 10 మినిట్స్ ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. అది ఇలా మిక్సీలో వేసుకొని చిక్కగా గ్రేవీ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో 3 to 4 spoons oil వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అవి ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. మనం రెడీ చేసుకున్న చింతపండు అందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు గుడిలో పులిహోర టేస్ట్ అలానే వస్తుంది.